చూస్తున్నా ఫ్రెండ్స్, ఇక్కడైతే కోడలను అయితే బేరం చేస్తున్నారు, చూద్దాం. ఓ, నిదానం, నిదానం. మరి వాళ్ళైతే కోడలను అయితే బేరం చేస్తున్నారు. అలాగే మరి ఏం రేటుకి అడిగినారు, అతను ఎంత రేటు చెప్తున్నాడో అయితే కనుక్కుందాం.
తక్కువ. లేదు, లేదు,
మరి చూస్తున్నారు ఫ్రెండ్స్, అతనైతే 98కి అయితేనే ఇస్తా అని అంటున్నాడు. వాళ్ళు 96కి అయితే అడుగుతున్నారు. మరి వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. ఎంత అడిగిరా వాళ్ళు?
96 అడిగినా.
నువ్వెంత చెప్పు? 98కి ఇస్తాను. పండ్లు వేసినాయా?
కడ పండ్లు అన్నీ వేసిన, కడ పండ్లు ఇంకా మలుపు.
ఇప్పుడు మలుపు. యా ఊరు అన్న కోడలు?
ఏనుగువాల.
ఏనుగువాడ.
ఎమ్మిగనూరు మండలము, ఏనుగువాల గ్రామం, కర్నూలు జిల్లా.
రైతులా, వ్యాపారస్తులా?
రైతులే.
రైతులేనా? నంబర్ చెప్తారా?
నంబరా? నంబర్ 81 ఉంది.
ఆ?
81 ఉంది దీనిలో.
దీనిలో ఉందా?
అవు, సెల్లులో ఉంది, నాకు చెప్పండి. రాకపోతే 6కైతే ఇయ్యను, 96కి ఇయ్యను.
96.5.
ఇయ్యను, 6.5 కూడా ఇయ్యను.
96.5.
నా వెనక్కి వాడిని నాకు బేరం కుదిరితే ఇస్తారు, లేకపోతే లేదు. చెప్తా కదా.
మరి నంబర్ అయితే దొరుకుతలేదు. ఉన్నా. మరి వాళ్ళ దగ్గర అయితే నంబర్ అయితే ఉంది కానీ ఫోన్లో ఉందంట. సో అతను బేరంలో ఉన్నాడు కదా, ఇంకా ఫోన్లో చూసి ఎలా చెప్తాడు?
99 లాస్ట్.
ఇంకా ఒకటి తక్కువ లక్షకైతే ఇస్తా అంటున్నాడు. వాళ్ళైతే 96,000కు అడుగుతున్నారు. సో వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. అలాగే మరి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకొని, మన వీడియోస్ అయితే నోటిఫికేషన్ ద్వారా మీకు రావడం జరుగుతుంది. సో మీరు ఇంకా నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఈ వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. సో నా వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే దాన్ని మీరైతే నాకైతే తెలియజేయాలి ప్లీజ్. ఇంకోసారి ఆ తప్పులు చేయడానికి అయితే నేను తప్పులు చేయకుండా అయితే ట్రై చేస్తాను. అలాగే ఎద్దులు బేరం చేసేటప్పుడు ఎలా చూపించాలో మీరు నాకైతే కొంచెం చెప్పగలరని అయితే కోరుకుంటూ ఈ వీడియోని ఎండ్ చేస్తున్నా. So thank you friends.